ఏం ఫార్మర్ అది? ఏం ఏం ప్లాంటేషన్ అది? మునగ. మరి ఇవి ఇంత చూపెట్టుకుంటూ పోతే ఎట్లా? అవి టార్గెట్ అవి ఉంది కదా మళ్ళీ. ఫస్ట్ అది ఇవి హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. ఇవి కాక దొరకదా నీ దగ్గర? ఎల్ఎంపల్లిలో రెగ్యులర్ ప్లాంటేషన్ వర్క్ దొరకదాంగా
ఒకటి ఐడెంటిఫై చేసిన సార్, కెనాల్ వాళ్ళు ఫోర్ హండ్రెడ్.
ఏమైంది అది? ప్రమా ఇయ్యలే, ప్రపోజల్ ఇయ్యలే, తీర్మానం ఇయ్యలే. ఆ వెయ్యికే తీర్మానం ఇచ్చేయండి. తర్వాత రైతుది కూడా తీర్మానం ఇచ్చేయండి. ఇంకెక్కడ Saidapur local ఎంత ఉన్నది?
Saidapur forty three hundred target ఉంది sir. Twenty two hundred identify అయింది సార్.
ఇంకా ట్వంటీ వన్ హండ్రెడ్ ఇవ్వాలి.
Sir
ఉన్నాయి రెడీ పెట్టుకున్నారా? ఫీల్డ్ అసిస్టెంట్ ఎక్కడ? ఎక్కడ సైదాపూర్ ఫీల్డ్ అసిస్టెంట్ సెక్రటరీ మరి లీవ్లో ఉన్నారు. దొరుకుతాయా బాబు? దొరకబట్టి ఇమీడియట్ రిజల్యూషన్ చేసుకొని ఇచ్చేయండి. ఇప్పుడు అసలు ఇప్పటివరకు ఆగనే ఆగకూడదు, ఇచ్చేయాలి ఇమీడియట్. ఎప్పుడో ఇచ్చేది ఉంది. సరే, ఫిట్టింగ్ ఎవరు? జీరో ఫిట్టింగ్ ఉన్నాయా ఏమన్నా గ్రామాలు?
zero zero
hundred hundred below ఏమేమి ఉన్నాయి?
hundred kilo
Hundred below లేవు. టూ హండ్రెడ్
two hundred
least ఎవరున్నారు మీ మండలం చెప్పు. అంటే ఎక్కువ ప్లా ఎక్కువ శాంక్షన్ తీసుకొని లీస్ట్ ఎవరున్నారు?
కదా ఘన్పూర్ వన్ డే ఫిక్స్ చేసింది కదా.
సార్. అది నిన్న మొన్న శాంక్షన్ వచ్చింది సార్. ఆల్రెడీ ఫిట్టింగ్ ఇస్తా ఉంటే అయిపోతుంది సార్.
ధన్పూర్ ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు?
చేస్తుంది.
తొందరగా చెప్పి శాంక్షన్ ఎర్లీ లేట్గా తీసుకున్నారంటే వర్క్ తొందరగా కావాలి.
తర్వాత ఆకునూరు నూట ఇరవై.
ఆకులు ఏమైంది? ఎంత శాంక్షన్ తీసుకున్నావు? నీ field assistant
Two hundred two thousand two hundred sir. Two thousand two hundred
two thousand తీసుకున్నావు శాంక్షన్. మరి వన్ ట్వంటీ ఏంది ఫిట్టింగ్?
sir. అయితే సార్ ఇది టూ త్రీ డేస్.
చేపి వెన్నంపల్లి వన్ ట్వంటీ మీది అప్పుడు గన్పూర్ ఒకటి చాలా స్లో ఉంది. చాలా శాంక్షన్ తీసుకొని టార్గెట్ ఎక్కువ ఉంది. ఫిక్స్ మాత్రం హండ్రెడే చేయాలి. ఆకునూరు ఒకటి, వెన్నంపల్లి ఒకటి, వెంకటేశ్వర్లపల్లి వెంకటేశ్వర్లపల్లి అయిందా? మాట్లాడినామా? మాట్లాడి వన్ ఫార్టీ ఫిట్టింగ్ అంతే. పదిహేడు వందలు శాంక్షన్ తీసుకున్నావు. మరి నూట నలభై పెట్టాలి. నేను మీకు కూడా ఫీల్డ్ వెంకటేశ్వరపల్లి ఫీల్డ్ లేడా? మరి ఎవరు మేటా ఎట్లా? నువ్వు నువ్వెవరు? అంటే నువ్వే చేస్తున్నావు డైరెక్ట్.
మేడ్తుంది.
మేట్ ఉన్నారు కదా, మే మేటా అంటే మరి లక్ష్మణపల్లి
లంబాడి తండా
మనకుంటుంది కదా మొన్న.
One sixty.
లేరా లంబాడి తండా?
ఇన్ఛార్జ్ సార్ ఇది మేట్తో చేస్తాను.
ఇక్కడ నువ్వు చూడవయ్యా అక్కడ.
మేట్తో చేపిస్తాను, మేట్తో
మరి బాగా తగ్గింది కదా.
సార్.
ఆరేపల్లి అన్ని వంద నూట ఇరవైలే ఉన్నాయి మీదంతా. మేము ఇప్పుడు ఈరోజు వేరే మా మండలాలు మాట్లాడితేనేమో కొంచెం టూ హండ్రెడ్ ప్లస్ ఉన్నారు, కానీ మీరంతా వంద నూట యాభై రెండు వందలలో ఉన్నారు. మేజర్ బ్యాలెన్స్ పిట్స్ ఉన్న వాళ్ళు ఎక్లాస్పూర్ పది పదిహేను వందల డెబ్బై ఉన్నట్టున్నారు, కరెక్టే కదా? ఫిఫ్టీన్ సెవెంటీ ఉంది. రుదనపల్లి థౌజండ్ ఉన్నట్టుంది, ఎక్కువ మేజర్ బ్యాలెన్స్ ఉంది. గుజ్జులపల్లి గుజ్జులపల్లి ఎవరు? Twenty nine hundred. F A ఉన్నారా?
ఉన్నాడు సార్.
ఏ బాబు ఏంటి మరి కొంచెం చేయండి, అంటే బాగానే చేసినట్టున్నారు, పిట్స్ బాగా చేసారు, చేయండి.
హైదరాబాద్ మండల పరిషత్ కార్యాలయంలో హుజురాబాద్ మండలము, అలాగే శంకరపట్నం మండలం, అలాగే సైదాపూర్ మండలం సంబంధించి ఎంపీడీఓస్, ఎంపీఓస్, తర్వాత ఈజీఎస్ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్ తోటి సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశంలో ఉపాధి హామీలో రాబో కాలంలో జరుగుతున్న చేపట్టవలసిన పనుల గురించి, అలాగే సాంకేతిక సమస్యల గురించి, కొత్తగా మార్పులు ఏవైతే వచ్చినాయో అవిటి గురించి పంచాయతీ కార్యదర్శులకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు నుంచి ఎక్కడైతే ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయో అక్కడ కంపల్సరీ ఎన్ఎంఎంఎస్ ద్వారా మాత్రమే అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుంది. అది కంపల్సరీ అటెండెన్స్ పోతేనే మన వేజ్ సీకర్స్కి వేజ్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి దాని గురించి చెప్పడం జరిగింది. ఇక మిగతా కార్యక్రమాలు కూడా ముఖ్యంగా ఉపాధి హామీలో ఇక వర్షాకాలం వచ్చింది కాబట్టి మనం ప్లాంటేషన్ చేస్తున్నాము. వన మహోత్సవంలో భాగంగా మరి ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం కూడా ఈ నెలలో జూలై నెలలో పూర్తి కావాలని చెప్పేసి ఒక్కొక్కరి టార్గెట్ ప్రకారం, లక్ష్యం ప్రకారము పూర్తి కావాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దాని మీద కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. ఇంకా ముఖ్యంగా మరొక మంచి కార్యక్రమము, టోటల్ జిల్లాలో ఉన్న స్వశక్తి సంఘ మహిళలందరికీ ఎవరైతే నిరక్షరాస్యులు ఉన్నారో లేదా టెన్త్ క్లాస్ పాస్ కాని వారు ఉన్నారో, ఇంటర్మీడియట్ పాస్ కాని వారు ఉన్నారో వాళ్ళందరినీ టెన్త్ అర్హతల మేరకి టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ తెలంగాణ ఓపెన్ స్కూల్స్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించి వారిని టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ అప్పేర్ అయ్యే విధంగా గౌరవ కలెక్టర్ గారు ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది. దాని మీద కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. మ్యాక్సిమం మన జిల్లాలో ఈసారి ఎన్రోల్మెంట్ చేయించి వారిని టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ పాస్ అయ్యే దిశలో ఒక లక్ష్యంగా పెట్టుకొని ఈ రోజు నుంచి ప్రయత్నం మొదలు పెడుతున్నాము. దానికి గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ కార్యదర్శి కానివ్వండి, అక్కడున్న బీఓఎల్ కానివ్వండి, లేదా మండల స్థాయిలో ఎంపీడీఓ గారు కానివ్వండి, లేదా ఏపీఎంస్, సీసీస్ కూడా అందరూ ఇందులో భాగస్వామ్యం అవుతున్నారు. ఇది పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపడుతున్నాం కాబట్టి ముఖ్యంగా ఈ ఈ ఏరియాలో ఉన్న స్వశక్తి సంఘ మహిళలు కూడా వారు కూడా ముందుకొచ్చి వారి ఎన్రోల్ చేసుకోవాల్సింది ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఎవరు పట్టించేస్తా.